అబ్రహాము శారాయి దంపతులు వందేళ్ల వయసప్పుడు ఇస్సాకుకి జన్మనిచ్చారు వారు. నిజంగా లేక లేక పుట్టిన కుమారుడు, వందేళ్ల వయసప్పుడు పుట్టిన కుమారుడు, ఆ ఇస్సాకు మీద ఎంత ప్రేమ ఆ దంపతులు ఇద్దరు కలిగి ఉంటారు. దేవుడు పరీక్షించాలనుకున్నాడు. ఏంటా పరీక్ష? నీకు ఒక్కగానై ఉన్న కుమారుణ్ణి నాకు బలిచ్చేయి. శారా గారికి చెప్పాడో లేదో, విశ్వాసులకు తల్లి ఆవిడికి చెప్పాడో లేదో తెలియదు. ఆ యొక్క ప్రాంతానికి తీసుకెళ్తున్నప్పుడు ఆ కొడుకు వేసే ప్రశ్నలు, ముందు ఎన్నో సందర్భాలలో తన తండ్రి బలి ఇవ్వడం చూశాడు. బలిచ్చినప్పుడల్లా ఒక గొర్రెను తీసుకెళ్తున్నాడు. గొర్రెను తీసుకెళ్లి చక్కగా బలిచ్చి నిప్పుల్లో కాల్చడం చూసిన ఆ కుమారుడు, ఇదిగో ఇప్పుడేంటి అన్ని ఉన్నాయి, గొర్రె గొర్రె పిల్ల లేదు అని అడుగుతున్నప్పుడు ఆ తండ్రి ఎంత వేదన చెంది ఉండాలి చెప్పండి. ఎప్పుడైతే దేవుడు అది అడిగాడు, ఈయనకి ఏమర్థమైపోయిందంటే, ఇదిగో నన్ను అడుగుతున్నాడు అంటే ఖచ్చితంగా నేను ఇచ్చేయాలి, దేవుడు నన్ను పరీక్షిస్తా పరీక్షిస్తున్నాడు. ఇవ్వడానికి సిద్ధపడిపోయి ముందుకెళ్ళిపోయాడు. ముందుకెళ్ళిపోయావు కానీ దేవుడు ఏం చెప్తున్నాడు, ఇదిగో ఆ చిన్నవాని మీద చెయ్యి వెయ్యొద్దు అని, అతను ఏమీ చేయకము, నీకు ఒక్కడై ఉన్నా నీ కుమారుని వెనుతీయలేదు గానుక నీవు దేవునికి భయపడు వారివి. దేవుడు అడిగాడు, అబ్రహాం గారు ఇచ్చేయడానికి వచ్చేసాడు. ఏంటి కారణం? దేవుని ఎడల భయం కలిగి బ్రతికాడు అబ్రహాము గారు. ఆ భయం కలిగి బ్రతకడం వల్లే ఈ రోజు అబ్రహాము గారు విశ్వాసులకు తండ్రి అయ్యాడు.